కొత్త సంవత్సరంలో సంక్రాంతి టైంలో ఒక గుడ్ న్యూసే వినిపించింది Chandrababu నాయుడు గారికి కోర్టు. ఎందుకంటే స్కిల్ డెవలప్మెంట్ కుంభకోణం కేసుకు సంబంధించి ఆయన బెయిల్ రద్దు చేయాలి అంటూ వేసిన పిటిషన్లో ఆ పిటిషన్ని కొట్టేసింది హైకోర్టు. స్కిల్ డెవలప్మెంట్ కేసులో ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారికి ఒక రకంగా బెయిల్ మంజూరు మంజూరు చేసిన బెయిల్ని రద్దు చేయాలి అని కోరుతూ గతంలో వైఎస్ఆర్సీపీ ఒక ప్రభుత్వ ఒక పిటిషన్ దాఖలు చేసింది. దాన్ని సుప్రీంకోర్టు కొట్టేసింది. ఇప్పటికే ఛార్జ్షీట్ దాఖలు చేసినందున బెయిల్ రద్దు పిటిషన్లో జోక్యం చేసుకోవాల్సిన అవసరం లేదు అంటూ జస్టిస్ బేలా ఎం త్రివేది, జస్టిస్ ప్రసన్న బాలచంద్ర వరాలతో కూడిన ధర్మాసనం దీనికి సంబంధించిన తీర్పునైతే వెలువరించింది. ఎందుకంటే ఇప్పటికే ఛార్జ్షీట్ దాఖలు చేశారు కాబట్టి ఈ ఛార్జ్షీట్ దాఖలైన విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం తరపు సీనియర్ న్యాయవాది ముకుల్ రోహిత్కి కోర్టు దృష్టికి తీసుకురావడం ఈ ఈ పిటిషన్ని కొట్టాడు. ఒక రకంగా ఇది గుడ్ న్యూస్ అనే చెప్పాలి. Chandrababu నాయుడు గారికి భారీ ఊరటే. ఎందుకంటే ఈ పిటిషన్ కొట్టేయడం అంటే మామూలు విషయం కాదు. ఇంతకుముందు Jagan కేసుల వ్యవహారానికి సంబంధించి ఇప్పటికే ఆయన బెయిల్ రద్దు చేయాలని పిటిషన్లు పడతానే ఉన్నాయి. రఘురామకృష్ణరాజు గారి పిటిషన్ అలాగే ఉంది, పిటిషన్ కొట్టేయలేదు, దాని మీద విచారణ జరుగుతుంది, ఎంక్వైరీ ఎంక్వైరీ జరుగుతుంది. కానీ ఇక్కడ మాత్రం సుప్రీంకోర్టు మొత్తం ఆ పిటిషన్ని కొట్టేయడం అంటే నిజంగా అది ఒక భారీ ఊరట అని చెప్పాలి. అది కూడా సంక్రాంతిలో ఒక మంచి గుడ్ న్యూస్ వచ్చింది బాబు గారికి అనేది టీడీపీ శ్రేణులందరూ కూడా ఈ విషయం మీద చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు.